Hi friends, ఇవి వచ్చేసేసి urmila pattu sarees అండి. లైట్ వెయిట్గా న్యూ కలెక్షన్తో వచ్చేసానండి. చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా వస్తుంది. డీప్ నెక్ అండి, వర్క్కే అవుతుంది చాలా అయితే కనుక, కానీ రీజనబుల్ రేట్తో మన ముందుకైతే వచ్చేసాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి అండి. మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది మెంతి yellow colour combination and green బోర్డర్తో వస్తుంది. ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా రిచ్ పళ్ళు డిజైన్ అండ్ హెవీ బోర్డర్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి నెక్ చూసుకున్నారంటే ఎంత బాగుందో చూడండి. ఇంకా చాలా డీప్ నెక్ అండి ఇది, చక్కగా హ్యాండ్స్కి ఉంటుంది. ఇది వర్క్ వచ్చేసే మీకు వెయ్యి రూపాయలు అలా పడుతుందండి. మనకైతే కనుక ఛానల్లో చాలా చాలా తక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఛానల్లో అయితే కనుక మీరు ఓన్లీ శారీతో కూడా బ్లౌజ్ కలిపేసి ఓన్లీ వెయ్యి రూపాయలకి ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు వస్తున్న సంక్రాంతి పండగ అయితే కనుక సింపుల్ కాస్ట్లో కావాలనుకుంటే ఈ టైప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. రిచ్ పల్లా ఉంటుంది, శారీ మొత్తం డిజైన్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ రావటాన చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి. పింక్ అండ్ నెమలి పచ్చ బోర్డర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. చాలా బాగున్నాయండి. ముందు లైట్ వెయిట్ అండి, అసలు గుచ్చుకోవటం జరగదు. చాలా మెత్తగా లైట్ వెయిట్గా ఉంటాయి, బరువు అంటూ అస్సలు ఉండవండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలరుకి మెరూన్ బోర్డర్ వచ్చిందండి. ఎల్లో బోర్డర్కి మెరూన్ శారీ వచ్చిందండి. వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్కి గ్రీన్ బోర్డర్, లక్స్ గ్రీన్ అండి బ్లూ బోర్డర్ అండి. వచ్చి టమాటా కలర్ కాంబినేషన్ వస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ప్లీజ్ అండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే అసలు మన వాచ్ టైం కానీ అసలు సబ్స్క్రైబర్స్ కానీ అస్సలు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదండి. అసలు అట్లా ఉంది పరిస్థితి. ఎంత పెట్టుబడి పెట్టి మనం వీడియో చేసినా కూడా మీరు చూస్తే కదండి నాకైతే కూడా ఇవన్నీ కూడా బూస్టింగ్ అనేది ఉండేది మన ఛానల్కి. మీరు చూడట్లేదు, అసలు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.